అందరికీ నమస్కారం. తెలుగువారందరూ ఎంతో ఇష్టంగా తినే గోంగూరతో పుల్లగా కారంగా రైస్, రోటీ వేటిలోకైనా అద్భుతమైన రుచితో ఉండే ఈ గోంగూర మటన్ కర్రీ చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని 5-6 స్పూన్ల నూనె వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత 10 వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఇవి ఎర్రగా అయ్యే వరకు వేగనివ్వాలి. నాన్ వెజ్ కూరలకి నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నూనె సరిపడినంతగా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఏమాత్రం వేగిన తర్వాత ఇందులో పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపి చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నాకు లేత మటన్ దొరక్కపోవడం వల్ల కొంచెం ముదురుది వాడుతున్నాను, కానీ గులాబీ రంగులో ఉండే లేత మటన్ అయితే కూర టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మటన్ వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక 5 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇందులో ఉన్న నీళ్లన్నీ ఆవిరైపోయి ఇలా నూనె కనిపిస్తూ ఉన్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి 2-3 స్పూన్ల వరకు కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి వేసి ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలా మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు ఇందులో కూర ఉడకడం కోసం అలాగే కూరకి కావలసినంత గ్రేవీని బట్టి వేడివేడి నీళ్లు పోసుకోవాలి. కూర సరిగ్గా ఉడికి టేస్ట్ బాగుండాలంటే వేడివేడి కూరలో చన్నీళ్లు పోయకుండా వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ కూరలో గోంగూర వేస్తాం కాబట్టి పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం ఉప్పు కారం కాస్త ఎక్కువే పడతాయి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరో 6 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మటన్ ఉడికేలోగా స్టవ్ మీద కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత ఒక కట్ట గోంగూరని కడిగి క్లీన్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టమాటాని కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించి మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. అయితే ఈ గోంగూర మటన్లో మరీ ఎక్కువ గోంగూర వేసినట్లయితే పులుపు ఎక్కువైపోయి టేస్ట్ అంతగా బాగుండదు కాబట్టి సరిపడినంత మాత్రమే వేసుకోవాలి. ఇది ఉడకడానికి పెద్దగా టైం ఏమీ పట్టదు కాబట్టి 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా మెత్తగా అయ్యేలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం 8 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. లేత మటన్ అయితే 2-3 విజిల్స్ వచ్చేలోపే ఉడికిపోతుంది. లేతగా ఉన్న మటన్ అయితే కుక్కర్ పెట్టే అవసరం లేకుండా కడాయిలోనే వండుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసి అంతా బాగా కలిపి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పేస్ట్ అంతా ఇందులో కలిసేలా నెమ్మదిగా కలిపి కూరలో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా అన్నంతో గానీ చపాతీ, పుల్కా, జొన్న రొట్టె వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీతో పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ గోంగూర మటన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.